మనుషులు సాధు జంతువులను పెంచుకోవడం సర్వసాధారణమే. కానీ ఓ మనిషిని జంతువులు పెంచడం మాత్రం దానికి భిన్నమనే చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పుస్తక ప్రియులకు the jungle book గురించి తెలిసే ఉంటుంది. కార్టూన్ల రూపంలో, సినిమా రూపంలో జంగిల్ బుక్ గురించి, దానిలోని మోగ్లీ పాత్ర గురించి తెలియని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. బ్రిటిష్ ఇండియాలో పనిచేసిన రుడ్యార్డ్ కిప్లింగ్ పద్దెనిమిది వందల తొంభై నాలుగులో రాసిన the jungle book ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా బెస్ట్ సెల్లర్స్ లో ఒకటిగా ఉందంటే దానికి లభించిన ఆదరణ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈ జంగిల్ బుక్ లోని పాత్ర కల్పితం కాదు, నిజ జీవిత పాత్ర అని చాలా మందికి తెలియదు. The jungle book పుస్తకంలోని కథ వాస్తవంగా మానవ బాలుడిని తోడేళ్లు పెంచిన నిజమైన కథ. భారతదేశానికి స్వాతంత్రం రాక పూర్వం బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న సమయంలో, అంటే పద్దెనిమిది వందల అరవై ఏడు ఫిబ్రవరిలో కొందరు వేటగాళ్లు ప్రస్తుత ఉత్తరప్రదేశ్లోని బులంద్ షహర్ అడవిలో ఒక తోడేళ్ల గుహలో ఆరేళ్ల బాలుడిని గుర్తించారు. ఆ గుహలో కొన్ని తోడేళ్ల మధ్య తాను కూడా తోడేలు మాదిరిగానే ప్రవర్తిస్తున్న బాలుడిని చూసి ఆ వేటగాళ్లు ఆశ్చర్యపోయారు. అయితే ఆ బాలుడు ఆ తోడేళ్ల గుంపు వద్దకు ఎలా చేరుకున్నాడు, అసలు అతను వాటితో ఎలా కలిసి ఉండగలుగుతున్నాడనే దానిపై అనేక ఊహాగానాలు ఉన్నా నిజం ఏంటనే దానిపై ఎవరికి కూడా స్పష్టత లేదు. చేతులు కాళ్ళు నేల మీద ఉంచి అచ్చం తోడేలు మాదిరిగానే నడిచిన ఆ బాలుణ్ణి అడవి నుంచి తీసుకుని వచ్చి బ్రిటిష్ అధికారులకు అప్పగించారు వేటగాళ్లు. అనంతరం ఆ బాలుణ్ణి ఆగ్రాలోని సికింద్రా అనాథ శరణాలయంలో చేర్పించారు అక్కడి కలెక్టర్. తోడేళ్ల మధ్య పెరగడం వల్ల ఆ బాలుడు మాట్లాడలేకపోయేవాడు. అనాథ శరణాలయంలో చేరిన మొదట్లో తోడేలులాగే నడిచిన ఆ తర్వాత కొంతకాలానికి రెండు కాళ్ల మీద నడిచాడు. కానీ పూర్తి స్థాయిలో మాత్రం కాదు. అదే అనాథ శరణాలయంలో ఇరవై ఏళ్లకు పైగా జీవనం సాగించాడు. ఆ అబ్బాయి అనాథ శరణాలయంలో చేరిన శనివారం రోజు గుర్తుగా తనకు దినశనిచర్ అనే పేరునే పెట్టేశారు. అయితే ఆ అబ్బాయి తన జీవితంలో ఒక్కసారి కూడా మాట్లాడింది లేదు. శరణాలయంలో మిగిలిన వాళ్ళతో మాత్రం బాగానే కలిసిపోయేవాడు. అంతేకాదు, తన నోటి వెంట తోడేలులాగా కొన్ని విచిత్రమైన శబ్దాలు మాత్రం చేసేవాడని రికార్డులు చెబుతున్నాయి. హెవీ స్మోకర్ గా చుట్ట విపరీతంగా కాల్చే అలవాటు ఉన్న దినశనిచర్కు టీబీ వ్యాధి సోకింది. చివరకు ఆ వ్యాధితోనే తన ముప్పై నాలుగేళ్ల వయసులో పద్దెనిమిది వందల తొంభై ఐదులో దినశనిచర్ చనిపోయాడు. సహజత్వానికి భిన్నంగా తోడేళ్లు పెంచిన అబ్బాయిగా దినశనిచర్కు వచ్చిన ప్రచారం చాలా మందిలో ఆసక్తి కలిగించింది. అలాంటి వారిలో ఇండియాలోని పుట్టిన బ్రిటిష్ జర్నలిస్ట్, రచయిత రుడ్యార్డ్ కిప్లింగ్ ఒకరు. దినశనిచర్ విచిత్ర కథను ఆధారంగా చేసుకుని ఆయన మోగ్లీ పాత్రను సృష్టించారు.
శనిచర్ లాగానే మోగ్లీని కూడా తోడేళ్లు పెంచాయి. వాటి జతకు బాలు, ఇతర జంతువుల పాత్రలను కలిపి రుడ్యార్డ్ కిప్లింగ్ రాసిన పుస్తకమే the jungle book. దిన శనిచర్ చనిపోవడానికి ఏడాది ముందు రిలీజ్ అయిన the jungle book ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దీనికి సీక్వెల్ గా పద్దెనిమిది వందల తొంభై ఐదులో the second jungle book కూడా రాశారు కిప్లింగ్. ఆ రెండు పుస్తకాలు కలిపి ఇప్పటికీ చాలా సినిమాలు, సీరియల్స్ తీశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పిల్లలకు వారి బాల్యంలో జంగిల్ బుక్ ఒక భాగం అయిపోయింది. అయితే పుస్తకంలోని మోగ్లీ పాత్రకు ఆధారమైన దిన శనిచర్ గురించి చాలా మందికి తెలియకపోవడం మాత్రం విచారకరమే. కానీ దిన శనిచర్ వాస్తవ కథతో తీసిన జంగిల్ బుక్ మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందడం విశేషం.